అందరికీ నమస్కారం. అందరికీ కూడా అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నెల్లూరు పట్టణంలోని దర్గామిట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నూతన సంవత్సర వేడుకల సందర్భంగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దర్గామిట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారు ఒక 15 పాయింట్స్ని గుర్తించి 15 పికెట్స్ని, పోలీస్ పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పికెట్లో కూడా ఒక హెడ్ కానిస్టేబుల్, ఇద్దరు పీసీలు ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నిత్యం ఎస్ఐ, సిఐలు ఆధ్వర్యంలో రెండు మొబైల్ పార్టీలు, అలాగే రెండు బ్లూ కోల్ట్స్ పెట్రోలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ నూతన సంవత్సరంలో అందరికీ కూడా ఎలాంటి అన్ని అన్టువర్డ్స్ ఇన్సిడెంట్స్ లేకుండా వేడుకలు చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది. ఈ సందర్భంగా అందరికీ చేసే విజ్ఞప్తి అండ్ మరియు హెచ్చరిక ఏంటంటే, ఎవరు కూడా ఈ వేడుకల్లో త్రిబుల్ రైడింగ్ కానీ, అలాగే సైలెన్సర్లు తీసి ఎవరైనా కానీ బళ్ళు నడపడం చేస్తే అలాంటి ఆకతాయిల మీద చట్టం ప్రకారంగా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్టి బళ్ళు సీజ్ చేయడం జరుగుతుంది. చట్టం ప్రకారంగా వాటిని కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అలాగే తాగి బళ్ళు నడిపిన కార్లు కానీ, బైకులు కానీ ఎవరైనా తాగి బళ్ళు నడిపితే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. దాని మీద కొత్త బిఎన్ఎస్ చట్టం ప్రకారంగా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎక్కడా కూడా పట్టణ మా స్టేషన్ పరిధిలో ఎవరికి కూడా ఎక్కడ కూడా డీజేలకు కానీ, అలాగే ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలకు కూడా అనుమతులు ఇచ్చలేము. ఎవరైనా కానీ అనుమతులు లేకుండా డీజేలు కానీ, ఏదైనా అన్నెసరీగా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఏదైనా అశ్లీల నృత్యాలు కానీ ఎక్కడైనా జరిగినట్టుగా గుర్తిస్తే మాత్రం చట్టం ప్రకారంగా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా నూతన సంవత్సర వేడుకల్ని ఒక చట్ట పరిధిలో చట్టబద్ధంగా సంతోషంగా జరుపుకోవాలి తప్ప ఎక్కడ కూడా చట్టవిరుద్ధంగా ఎవరో చేసినా దాని మీద చట్టం ప్రకారంగా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ప్రజలందరికీ కూడా మరోసారి ఈ సందర్భంగా నూతన సంవత్సర అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.